Hi friends, welcome to Meejaskitchen. ఈరోజు carrot pacchadi చేసుకుందాము. చాలా అంటే చాలా బాగుంటుంది. అన్ని టిఫిన్స్లోకి, వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. కొంచెం పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తిన్నామంటే ఏ కర్రీ కూడా మనకి అవసరం లేకుండా చాలా బాగుంటుంది. ఈ carrot పచ్చడిలోకి ఒక్క ఆమ్లెట్ వేసుకొని తింటే ఇంకా బాగుంటుంది. టిఫిన్స్లోకి అయితే అద్దిరిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. నార్మల్గా టమాటో పచ్చడి కంటే ఇట్లా క్యారెట్స్ వేసుకొని చేసుకుంటే పిల్లలకు కూడా హెల్తీ, మనకు కూడా చాలా హెల్తీగా. క్యారెట్స్ మనము ఎప్పుడూ ఒకేలాగా జ్యూస్ లాగా కాకుండా ఇట్లా పచ్చడిలాగా చేసుకొని తింటే చాలా బాగుంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. ఫుల్ రెసిపీ వాచ్ చేస్తే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ ఉంటుంది ఫ్రెండ్స్. సో వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇది half K G tomatoes, half K G టమాటోస్కి ఒక పావు కేజీ క్యారెట్స్, ఒక హండ్రెడ్ గ్రామ్స్ అన్ని పచ్చిమిరపకాయలు. ఒక హండ్రెడ్ గ్రామ్స్ అంటే ఒక ట్వంటీ వరకు ఉంటాయి పచ్చిమిరపకాయలు. పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పుదీనా, ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ముందుగా క్యారెట్స్ని ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఆయిల్ క్యారెట్స్కి కొంచెం పచ్చివాసన ఉంటుంది కదా, ఆ పచ్చివాసన అంతా పోయే వరకు క్యారెట్స్ని కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం చిట్టపట్ట అన్న తర్వాత ఒక టీ స్పూన్ అంత ధనియాలు అవి వేసుకొని ఫ్రై చేసుకొని ఒక నాలుగైదు వెల్లుల్లిపాయలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఉప్పు సరిపోయినంత ఉప్పు వేసుకొని అన్నీ మంచిగా మిక్స్ చేసుకోవాలి, ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. సాఫ్ట్గా అయ్యే వరకు, క్యారెట్స్ సాఫ్ట్గా అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. ఒక వన్ మినిట్లో మనకు తొందరగా కుక్ అయిపోతుంది ఆయిల్లో. కొత్తిమీర, పుదీనా అవి కూడా మంచిగా ఒక ఒక్కొక్క కట్ట వేసేసుకోండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది పచ్చడికి. కొత్తిమీర కాడలతో వేసుకోండి, పుదీనా కూడా పుదీనా కావాలంటే మీరు కాడలతో వేసుకోవచ్చు, లేకపోతే కాడలు తీసేసి ఉట్టి పుదీనా ఆకులు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకొని కొంచెం చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. అవి పక్కన పెట్టుకున్న తర్వాత సేమ్ అదే ప్యాన్లో ఆయిల్ ఏమి వేయొద్దు, ఇంకా అదే ప్యాన్లో టమాటోస్ మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ టమాటోస్ వేసుకొని వాటిని మంచిగా కుక్ చేసుకోవాలి. హై ఫ్లేమ్ మీద కుక్ చేసుకుంటే టమాటోస్ తొందరగా కుక్ అయిపోతాయి. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకొని కుక్ చేసుకుంటే టమాటోస్ చాలా అంటే చాలా తొందరగా సాఫ్ట్ అయిపోతాయి. సో సాల్ట్ వేసుకొని హై ఫ్లేమ్ మీద ఒక వన్ మినిట్ కుక్ చేసుకుంటే మనకు టమాటోస్లోంచి వాటర్ అన్నీ రిలీజ్ అయ్యి టమాటోస్ చాలా ఫాస్ట్గా కుక్ అయిపోతాయి. సేమ్ ఇట్లా వీడియోలో చూపించినట్టు ఇట్లా ఒక స్పూన్ ఇట్లా గరిటెలాగా తీసుకొని మంచిగా వాటిని ఇట్లా కొంచెం ఇట్లా అనుకు ఇట్లా అంటూ ఉంటే తొందరగా స్మాష్ అయిపోతాయి. ఇవన్నీ high flame, high to medium flame మీద కుక్ చేసుకోండి. టమాటోస్ మంచిగా సాఫ్ట్ అయిపోయిన తర్వాత వీటిని కూడా మనము మొత్తం చల్లారడానికి పక్కన పెట్టేసుకోవాలి. ఇది మొత్తం చల్లారిన తర్వాతనే మనము మిక్సీ పట్టుకోవాలి పచ్చడి. మీ దగ్గర రోళ్ళు ఉంటే రోల్ ఉంటుంది కదా, రోటి పచ్చడి, అట్లా రోల్ అట్లాంటిది ఉంటే మాత్రం తప్పకుండా రోట్లో చేసుకోండి. రోట్లో చేసుకున్న పచ్చడి మిక్సీ కంటే కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. సో రోల్ ఉంటే మాత్రం కంపల్సరీ రోట్లో చేసుకోండి. ఇప్పుడు ఇందులో కొంచెం చింతపండు యాడ్ చేసుకొని అది కూడా కొంచెం మంచిగా ఇట్లా ఫ్రై అయ్యే వరకు, ఒక్క అంటే ఎక్కువసేపు ఏం కుక్ చేయొద్దు. చింతపండు ఎట్లాగో మనం నానబెట్టినాం కాబట్టి అది సాఫ్ట్ అయిపోయింది. జస్ట్ ఇట్లా వేసుకొని కలిపేసుకొని ఒక టీ స్పూన్ పసుపు వేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోండి. అదంతా చల్లారిన తర్వాత ఇప్పుడు మనము మిక్సీ పట్టేసుకోవాలి. ఫస్ట్ ఇవి carrot, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవి కిందికి వేసుకొని కొంచెం ఫస్ట్ కచ్చపచ్చ ఇది మిక్సీ పట్టాలి. ఎక్కువ మెత్తగా ఏం చేయొద్దు, ఇదంతా కచ్చపచ్చగానే ఉంటే చాలా బాగుంటుంది పచ్చడి. సేమ్ రోట్లో చేసుకున్నట్టే ఉంటుంది, మెత్తగా గ్రైండ్ చేసేయొద్దు. అది కొంచెం కచ్చపచ్చగా గ్రైండ్ చేసిన తర్వాత టమాటోస్ మనం కుక్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ టమాటోస్ వేసి మంచిగా కుక్ మిక్సీ పట్టేసుకోండి. ఆన్ ఆఫ్ చేస్తూ మిక్సీ పట్టుకుంటే మనకి కచ్చపచ్చగానే ఉంటుంది పచ్చడి, సేమ్ రోటి పచ్చడి లాంటి టేస్ట్ వస్తుంది. So on off on off చేస్తూ మిక్సీ పట్టేసుకోండి. ఇప్పుడు పచ్చడి రెడీ అయిపోయింది. ఇట్లాంటి ఒక గ్లాస్ జార్లో తీసుకొని సేమ్ ఇదే పచ్చడిని మనం ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటే అట్లానే స్టోర్ చేసుకొని కావలసినప్పుడు పోపు పెట్టుకోవచ్చు. ఇది ఒక పోపు వేయకుండా పెడితే వన్ మంత్ వరకైనా స్టోర్ ఉంటుంది. అప్పటికప్పుడు పోపు వేసేసుకోవాలంటే ఇట్లా మంచిగా ఒట్టిమిరపకాయలు, ఎల్లుల్లిపాయలు, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు వేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని మంచిగా పోపు వేసేసుకోండి. మంచిగా మిక్స్ చేసేసుకొని ఏ బ్రేక్ఫాస్ట్లోకైనా బాగుంటుంది ఫ్రెండ్స్. రైస్లోకి అయితే చాలా బాగుంటుంది. ఏ కర్రీ లేకున్నా కడుపు నిండా అన్నం తినేసేయచ్చు. చా ఇట్లా సాల్ట్ చెక్ చేసుకోండి. సాల్ట్ సరిపోకపోతే మనం తర్వాత అయినా యాడ్ చేసుకోవచ్చు. సో మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.